శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్రము 21వ అధ్యాయము. ఒక్కొక్కసారి బాబా తానంతట తానే ఏదో ఒక కథ వలె తనకు జరిగిన కొన్ని విషయములను తెలుపుచుండెడివాడు. ఒకనాడు లెండిబాగ్లో పూల మొక్కలకు నీళ్లు పోసిన తర్వాత దగ్గరలో గల ఒక చెట్టు కింద బాబాతో పాటుగా తాత్యా కూర్చుని ఉండగా బాటే మొదలైన మరి కొంతమంది కూడా వచ్చి కూర్చుని. అప్పుడు బాబా తన గత స్థితిని ఈ విధంగా వివరించారు. వీరభద్రప్ప, చిన్నబసప్ప, ఒకనాటి ఉదయం నేను విహారమునకు గాను కొంత దూరం నడిచి వెళ్లి ఒక చిన్న నది ఒడ్డునకు చేరి ఒక చెట్టు కింద విశ్రమించి ఉంటుంది. ఒక ప్రయాణికుడు కూడా వచ్చి నా దగ్గరే కూర్చునెను. కప్ప ఒకటి బెకబెకలాడుచుండెను. అతను దాని గురించి అడిగినాడు. ఒక కప్ప తాను పూర్వజన్మలో చేసిన పాపమును అనుభవించుచున్నదని చెప్పితిని. గత జన్మలో మనం చేసిన పాపపుణ్యములు ఫలమీ జన్మలో అనుభవించక తప్పదు. అతడు పోయి చూచి వచ్చి ఒక నల్లని పాము కప్పను మింగుటకు సిద్ధముగా ఉన్నదని చెప్పాను. గత జన్మలో ఆ రెండు ప్రాణులు దుర్మార్గముగా ప్రవర్తించినవి. కావున ఆ ఫలితము ఈ జన్మమును కూడా అనుభవించుచునే ఉన్నవి చెప్పితిని. కొద్ది క్షణంలోనే పాము కప్పను మింగినని అతడు చెప్పెను. నేను దానికి తండ్రిలాంటి వాడను. కప్పను చావనీయనని చెప్పి ఇద్దరము లేచి అక్కడికి వెళ్ళితిమి. నేను వాటిని దగ్గరగా వెళ్ళి ఇట్లాంటిని, ఏమి వీరభద్రప్ప, నీ విరోధి చిన్నబసప్ప కప్ప జన్మ ఎత్తి నీచమైన బ్రతుకు బ్రతకటలేదా? నీవు పాము జన్మనెత్తినను మీ మధ్య గల ఈ వైరం నశించలేదా? ఛీ, ఎందులకు ఈ వైరభావములు? మీ ద్వేషములను వదిలి శాంతింపుడు. నా మాటలు విని పాము కప్పను విడిచి నీటిలోకి పోయెను. కప్ప గెంతుతూ వేరొక వైపునకు పోయెను. బాటసారి ఈ దృశ్యమును చూచి ఆశ్చర్యపడి వీరభద్రప్ప, చిన్నబసప్పలు ఎవరు? ఆ విషయం వివరించమని కోరగా కప్ప పాముల యొక్క గత జన్మలోని విశేషములను ఈ విధంగా వివరించితిని. మయూరి అనే గ్రామంనకు కొంత దూరంలో ఒక పురాతన శివాలయం ఉండేది. ఆ శిథిలా స్థితిలో ఉండెను. ఆ గ్రామంలో ప్రజలు దానికి మరామతులు చేయుటకై చందాల రూపంలో పెద్ద మొత్తంలో వసూలు చేసి ఊరిలో గల ధనవంతుని కోశాధికారిగా నియమించి ఆ ధనమును అతని చేతిలో పెట్టిరి. అతడు పరమలోభి. దేవాలయముల కొరకు చాలా తక్కువ ఖర్చు పెట్టి ఎక్కువ ఖర్చు పెట్టినట్లు లెక్కలు వ్రాసేవాడు. దేవాలయము అది అభివృద్ధి కాలేదు. ఎవరైనా వచ్చి అడిగినచో తీయని మాటలు చెప్పేవాడు. కొన్ని రోజుల తర్వాత ఆ మందిరంలో గల మహాదేవుడు ఆ లోబి భార్య కలలో కనిపించి, నీవు దేవాలయపు శిఖరమును కట్టించుము, నీవు ఖర్చు పెట్టిన దానికి 100 రెట్లు ధనము నీవు తిరిగి ఇచ్చేదనని చెప్పెను. ఆ విషయం భర్తకు చెప్పగా అతడు ఇది ధనము ఖర్చగు విషయం గనక భార్యను ఎగతాళి చేసి అది మామూలు స్వప్నమని దాన్ని నమ్మవలదని చెప్పెను. తాను కూడా అక్కడే ఉండగా తనకు చెప్పకుండా ఆమెకు చెప్పుట ఇది భార్యాభర్తల విడదీయు మార్గం వలె తోచున్నదని ఆమెను భయపెట్టెను. ఆమె నిస్సహాయురాలై ఊరుకొనెను. మరికొద్ది రోజుల తర్వాత మళ్ళీ ఆమె కలలో మహాదేవుడు కనిపించి భర్త వద్ద గల ధనం విషయం గాని ధనం విషయం గురించి కానీ, అతని ధనం ఖర్చు విషయం గురించి కానీ అడగక తన వద్ద గల దానితో మందిర గోపురం నిర్ణయించమని చెప్పెను. ఆ విషయం ఆమె తన భర్తతో సంప్రదించి తనకు పసుపు కుంకుమలుగా పుట్టింటి వారిచ్చిన బంగారు ఆభరణములను ఆ దైవ కార్యమునకు దానం చేయుటకు నిర్ణయించుకొనేదనని. ఆ పరమలోభి దానికి కూడా చికాకుపడి ఆ నగలను కూడా బయటకు పోనేరాదని వాటిని చాలా తక్కువ ధరకు వెలకట్టి 1000 రూపాయలకు తానే కొని ఆ 1000 రూపాయలు నగదును ఇవ్వకోకుండా సాగు చేయుటకు పనికి రాక బీడుపడి ఉన్న కొంత పొలమును ఇచ్చెను. ఆ పొలం కూడా అతడి సొంతము కాదు. దుబాకి అను ఒక పేదరాలు 200 రూపాయలకు ఎప్పుడో కుదవ పెట్టగా ఆ బాకీ కింద పొలమును కూడా అతడు ఆక్రమించెను. ఇట్లు నికృష్టుడైన ఆ లోభి ధనము మీద ఆశతో తన భార్యను దుబాకీని దైవమునకు కూడా మోసగించెను. అది ఎలాగూ పనికిరాని భూమి కాబట్టి దానిని మందిర పూజారికి స్వాధీనపరిచిరి. కొన్నాళ్ల తర్వాత గొప్ప తుఫాను వచ్చి కుంభవృష్టిగా వాన కురిసెను. ఆ సమయంలో లోబి ఇంటిపై పిడుగుపడుటచే లోబి అతని భార్య చనిపోయిరి. కాలగమనమున దుబాకి కూడా చనిపోయెను. ఆ తర్వాత జన్మలో లోబి దగ్గరలో గల మధురాపట్నంలోని బ్రాహ్మణ కుటుంబంలో వీరభద్రప్పయను పేరుతో బీద బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి భిక్షాటన చేయుచు జీవితం గడుపుచుండెను. అతని భార్య పూజారి కూతురిగా గౌరి అను పేరుతో పెరుగుచుండెను. దుబాకి మందిరపు యజమాని ఇంటి గల మగ శిశువుగా పుట్టి చిన్నబసప్ప పేరుతో పెరిగెను. వీరభద్రప్ప ఈ జన్మలో కూడా ధనమునకై మిక్కిలి తాపత్రయపడుచుండెను. ఉన్నట్టుండి పొలములు ధరలు పెరిగిపోయెను. గౌరీకి పూజారి కానుకగా ఇచ్చిన దుబాకి భూమి 1,00,000 రూపాయలు కమ్ముడిపోయెను. ఆమెకు గల ఆభరణముల విలువ కూడా 100 రెట్లు పెరిగెను. ఆస్తికి విలువ లేనంత వరకు ఎవరూ పట్టించుకొనలేదు. విలువ పెరగగానే ధనమునకే తగులాటలు ప్రారంభమైనవి. సలహాకై నా వద్దకు రాగా ఆ ఆస్తి అంతయు మహాదేవునిది కాబట్టి ఆ పూజారికి వర్తించునని, పూజారికి కొడుకులు లేనందున సర్వహక్కులు గౌరికి వచ్చునని, ఆమె అనుమతి లేనిదే పైకం ఖర్చు చేయరాదని, ఆమె భర్తకు ఆస్తిపై అధికారం లేదని సలహా ఇచ్చితిని. అందుకు కోపగించిన వీరభద్రప్ప గౌరీ ద్వారా ధనము అపహరించుటకు నేనిట్లు ప్రయత్నించున్నానని నాపై నేరారోపణ చేసెను. అతని మాటలు వినిన నేను భగవంతుని ధ్యానించి ఊరుకుంటుని. ధన విషయంలో వీరభద్రప్ప చిన్నబసప్పలు విరోధులైరి. వారిలో శత్రుత్వం పెరుగుతున్నది. వీరభద్రప్ప మిక్కిలి కోపిష్టి, ముక్కలు ముక్కలుగా నరికెదనని చిన్నబసప్పను హెచ్చరించెను. చిన్నబసప్ప పిరికివాడు, నన్ను ఆశ్రయించెను. అతన్ని తన శత్రువు బారి నుండి రక్షించెదనని వాగ్దానం చేసియుంటిని. కొంతకాలం నాకు వీరభద్రప్ప చనిపోయి పాముగా జన్మించెను. చిన్నబసప్ప మరణించి కప్పగా జన్మించెను. వారి గత జన్మ వైరభావములే ఈ జన్మలోనూ ఉండుటచే పాము కప్పను మింగుటకు ప్రయత్నించెను. నా వాగ్దానం నిలుపుకొనుటకే దైవం నన్ను ఇక్కడికి పంపి కప్పను రక్షించినట్లు చేసెను.
రెండు మేక కథలో వలె ఈ కథ నుంచి కూడా మనం అనేక ముఖ్య విషయాలను గమనించవలెను. 1. శత్రుత్వము, విరోధ భావములు జీవిత లక్ష్యాలుగా ఉంటే మరుజన్మలో మానవ జీవితం నుండి దిగజారిపోయి జంతు జీవితం పొందక తప్పదు. కాబట్టి మన మేలు కొరకే మనం శత్రుత్వం, విరోధాలు లేకుండా సాయి చూపిన ప్రేమ మార్గంలోనే జీవితం గడపాలి. 2. దైవధనాన్ని ఆశతో సొంతం చేసుకుని తన కొరకు లేక కుటుంబం కొరకు ఖర్చు పెట్టుకుంటే వీరభద్రపు వలె మరుజన్మలో కటిక దరిద్రంతో భిక్షాటన చేసుకొనక తప్పదు. పాఠకులైన వారిలో ఎవరైనా దైవధనాన్ని ట్రస్టీలుగా, సెక్రటరీలుగా, అధికారికులుగా లేక అనాధికారిగా, పెద్దలుగా కానీ ఉన్నవారుంటే జాగ్రత్తగా వ్యవహరించి ఒక్క రూపాయి కూడా ఎలాంటి పరిస్థితుల్లోనూ స్వార్థానికి ఉపయోగించుకొనవద్దు. ఒకవేళ ఇంతకు ముందు తెలియని స్థితిలో అలా చేసి ఉంటే వీలైనంత త్వరలో ఆ ధనాన్ని వీలైనంత త్వరలో ఉంచండి. ఒక్క రూపాయి కూడా ఎలాంటి పరిస్థితి స్వార్థానికి ఉపయోగించుకోవద్దు. ఒకవేళ ఇంతకు ముందు తెలియని స్థితిలో అలా చేసి ఉంటే వీలైనంత త్వరలో ఆ ధనాన్ని ఆ దైవానికి తిరిగి సమర్పించండి. భక్తి శ్రద్ధలతో మీరు చేసే ఈ పారాయణ ఫలం మీ జీవితాలను బాగు చేయాలని, పవిత్రపరచాలని సదుద్దేశంతో చేస్తున్న ఈ సూచనను పాఠకులు సహృదయం అర్థం చేసుకుని ఆచరించి పవిత్రులవుతారని ఆశిద్దాము. దేవుతల్లి వ్రత ఉద్యాపన. ఠానా జిల్లాలో అను ఊరిలో దేవ్ అని పేరుగల సాయి భక్తుడు తహసీల్దారిగా పనిచేయుచుండెను. వీరి కుటుంబం అంతా సాయి భక్తులుగా అతని తల్లి ఒక వ్రతం ప్రారంభించినది. దాని ప్రకారం ఆమె ఒక నెల రోజుల పాటు నిత్య పూజాది కార్యక్రమం నిర్వహించి ఆఖరి రోజున నోము ఉద్యాపన జరుపుకోవాలి. ఆ రోజున శక్తి కొలది బంధుమిత్రులకు, భక్తులకు భోజనం పెట్టవలసి ఉండెను. తన తల్లి చేయు ఆ వ్రతపు ఉద్యాపన నాడు వైభవమునకు కార్యక్రమమును జరిపించి 400-500 మందికి భోజనములు పెట్టవలనని దేవి సంకల్పించెను. ఈ విషయం చర్చించుకున్న సందర్భంలో అతని భార్య షిరిడి నుండి బాబా కూడా వచ్చిన ఈ వ్రతం యొక్క ఫలము 100 రెట్లు పెరుగుతుందని తమ ప్రత్యక్ష దైవమైన సాయిని ఆహ్వానించమని కోరగా అందరూ సంతసించి షిరిడిలో గల బాపు సాహెబ్ జోగునకు తనకు బదులుగా బాబాని ఈ కార్యక్రమం రావాల్సిందిగా ఆహ్వానించమని దేవ్ ఉత్తరం రాసెను. ద్వారకామాయిలో ఆసీనుడైన సాయి జోగ్ ద్వారా దేవ్ ఆహ్వానమునకు అందుకుని భక్తితో తను నన్ను పిలుచువారి వద్దకు నేను పరిగెత్తుకుని వచ్చేదనని, నన్ను గుర్తుంచుకుని వారిని నేను మరవను, నన్ను ప్రేమతో ఎవరు ఎప్పుడు తలచినా అప్పుడు వారి దగ్గరకు ఉండగలను, నేను మరి ఇద్దరితో కలిసి వచ్చేదనని దేవుకు ఉత్తరం రాయము అని చెప్పాను. షిరిడి నుంచి జోగ్ వ్రాసిన ఆ సమాధానం చూసి దేవ కుటుంబ సభ్యులంతా ఆనందించిరి. వ్రత వృద్ధాపన ఇంకా నెల రోజులు వ్యవధి ఉన్నది.
దహాం రైల్వే స్టేషన్లో గోసంరక్షణ చందాల కొరకు ఒక సన్యాసి వచ్చి రైల్వే స్టేషన్లో మాస్టర్తో సంప్రదించెను. అతని వేషభాషలను బట్టి బెంగాలీ వలె ఉండెను. ఊరిలో గల మమల్తదారు దేవును సంప్రదించినచో వారు సహాయపడదురని స్టేషన్కు మాస్టర్ చెప్పుచుండెను. ఇంతలో దేవు కూడా ఏదో పని మీద అక్కడికి వెళ్ళెను. విషయం తెలుసుకున్న దేవు అప్పుడు ఊరిలో మరొక ధర్మకార్యం కొరకు చందాలు వసూలు చేయుచున్నారు కాబట్టి ఒక నెల రోజుల తర్వాత వచ్చినా బాగుండునని చెప్పగా సన్యాసి వెళ్ళిపోయెను. నెల రోజులు గడిచినవి. ఆ రోజు దేవతల్లి నోము ఉద్యాపన జరుగుచున్న దేవిల్లు బంధుమిత్రులతో కోలాహలంతో ఉండెను. ఉదయపు వేళ బెంగాలీ సన్యాసి సరాసరి దేవి ఇంటి ముందు టాంగా దిగెను. దేవ్ వారిని గుర్తించి ఆహ్వానించెను. బెంగాలీ సన్యాసి తాను చందాల కొరకు రాలేదని, భోజనం కొరకు వచ్చితనని చెప్పెను. అందుకు దేవ్, మంచిది, ఈ రోజు నా తల్లి నోముల ఉద్యాపన జరుగుచున్నది. మధ్యాహ్నం 12 గంటలకల్లా భోజనం వడ్డించబడును. మీరు తప్పక దయచేయుడు. మీ మకాము తెలిపినచో కబురు పంపుదనని చెప్పెను. అందుకు నీవు కార్యార్థివి, అనేక పనులు చూసుకోవాల్సి ఉంటుంది కనుక మాకు నీవు తిరిగి కబురు పంపవలసిన పని లేదు. కావాలనని భోజనంకు వచ్చిన మేము సరియగు సమయమునకు తప్పక వచ్చాము. నాతో పాటుగా మరి ఇద్దరు మిత్రులు ఉన్నారు. ముగ్గురము కలిసి వచ్చి భోజనం చేసేదమని చెప్పి వెళ్ళిపోయాను. సమయము 12 గంటలైనది. వడ్డనలు ప్రారంభించబడుచున్న సమయమునకు సన్యాసి ఇద్దరు కుర్రవాళ్ళను వెంటబెట్టి తీసుకుని వచ్చి భుజించి నిర్విఘ్నముగా నిరాటంకరముగా జయప్రదంగా వ్రతం పూర్తి అయ్యెను. సాయి పద ధ్యానంతో ఇంత చక్కగా జరిగిన ఈ కార్యక్రమమునకు బాబా రాలేదు కదా అని భావించి దేవ్ తిరిగి షిరిడిలో గల జోగ్కు ఆ విషయమే వృత్తం రాసెను. ఉత్తరం తీసుకుని మసీదు చేరిన జోగ్తో బాబా, ఈ సాయి ఎన్నటికీ మోసగాడు కాదు. రమ్మని పిలిచిన వాడు వెళ్ళిన వారిని గుర్తించవలదా? బెంగాలీ సన్యాసి గో సంరక్షణ చందాల కనే రాలేదని, భోజనముల కొరకే వచ్చితమని, నేను కాక మరి ఇద్దరు మిత్రులు కూడా ఉంటిరని, కావాలనన్ను భోజనముకు వచ్చిన మాకు తిరిగి కబురు పంపవక్కర్లేదని ఇన్ని విధములుగా చెప్పి సరియగు సమయమునకు వెళ్ళి ముగ్గురము భుజించి వచ్చితిమి. ఇప్పటికైనా గుర్తు తెచ్చుకోమని ఉత్తరం రాయమని జోగుతో చెప్పాను. జోగుతో బాబా ఇంకను ఇట్లు చెప్పాను. నా పదధ్యానంతో నన్ను స్మరించు మీరు చేయ సత్కర్మను ఎట్టి అడ్డంకులు రాలేవు. నా భక్తులకు ఎల్లప్పుడూ నేను వెంటాడి తిరుగుచుందును. వారి బాగోగులు చూచి పాలించుట నా కర్తవ్యము. నా మాటలు నిలబెట్టుకొనుటకు నేను ప్రాణములైనా విడిచెదను. నా మాటలు ఎన్నటికీ పొల్లిపోవు. గురుస్థాన్ వేప చెట్టు కింద పాదుకలు. 1912లో బొంబాయి నివాసి రామారావు కొటారే అనే డాక్టరు షిరిడీకి వచ్చి బాబా యందు ఆకర్షితుడై చాలా రోజులు షిరిడీ అందే ఉండెను. ఈ కాలంలో బాబా వద్ద గల భక్తులు దీక్షిత్ చందోర్కర్, శ్యామ మొదలైన వారితో స్నేహం ఏర్పడెను. వారిలో వారు చర్చించుకున్నప్పుడు బాబా మొదట షిరిడీకి వచ్చి వేప చెట్టు కింద ఉన్నందున వేప చెట్టు కింద ఉన్నందుకు గుర్తుగా అక్కడి బాబా పాదములను రాతితో చెక్కించి పెట్టిన బాగుండునని తలచిరి. తర్వాత కొటారే బొంబాయి నుంచి పాదుకలను చెక్కించి పంపిరి. ఖండోబా మందిరంలో నన్ను ఉపాసనీ బాబా సలహాపై శ్రావణ పౌర్ణమి నాడు వాటిని ఊరేగింపుగా తెచ్చిరి. ఆ రోజు ఉదయం 11 గంటలకు దీక్షిత్ పాదుకలను తన తలపై పెట్టుకుని తెచ్చెను. మేళతాళంతో ఊరేగింపుగా ఖండోబా మందిరం నుంచి ద్వారకామాయి వరకు తెచ్చి బాబా ఆశీర్వాదం తీసుకున్న తర్వాత వేప చెట్టు కింద ప్రతిష్ఠించిరి. ఉపాసని బాబా రక్షించిన సదానింబ వృక్షస్య మూలాది వాసత్ అనే సాయి మహిమ శ్లోకాన్ని కూడా అక్కడ చెక్కించిరి. ఆ రోజు నుంచి గురుస్థాన్లో కూడా నిత్య దీపారాధన పూజ జరుగుచున్నది. ఇక్కడ గురువారం నాడు నేలను శుభ్రపరిచి అగరవత్తులను సాంబ్రాణి ధూపం వేయవారు భగవంతుని అనుగ్రహ ఆశీర్వాదములకు ప్రాప్తులయ్యారని బాబా స్వయంగా చెప్పారు. రతన్జీ వాడియా. నాందేడు నివాసి రతన్జీ షాపూర్జీ వాడియా అను పార్సీ వర్తకుడు మిక్కిలి ధనవంతుడు. అతనికి సంతానం లేదు. దాసగణు సలహాపై షిరిడీకి వెళ్లి బాబాను దర్శించెను. బాబాకు 5 రూపాయలు దక్షిణ ఇవ్వాలని మనసులో అనుకొను. అది గ్రహించిన బాబా నా 5 రూపాయలు ఇమ్మని అడిగాను. వెంటనే 5 రూపాయలతో పాటు 5 రూపాయల్లో 3 రూపాయలు 14 అణాలు ఇదివరకే తనకు పుట్టినవని, మిగిలిన 1 రూపాయి 2 అణాలను ఇప్పుడు ఇవ్వమన్ను. 3 రూపాయలు 14 అణములు ఇంతకు ముందెప్పుడు తను బాబాకు ఇవ్వలేదు కదా అని ఆలోచించి మిగిలిన దక్షిణ ఇచ్చాను. మరుక్షణంలోనే విషయం అర్థమైను. అతడు షిరిడీకి వెళ్ళవాలని నిర్ణయించుకునగానే నాందేడ్లోని అతని ఇంటి మౌలా సాహెబ్ అని మహమ్మదీయ ఫకీరు వచ్చాను. ఆ రోజు వారికి సత్కరించుటకు సరిగ్గా 3 రూపాయల 14 అణాలు ఖర్చు అయ్యాను. ఈ విషయం గుర్తుకు రాగా బాబా సర్వజ్ఞుడని తెలుసుకోగలిగిన రతన్జీ బాబా పాదాల చెంత కూర్చుని తనకు సంతానమిమ్మని కోరెను. అతని బాబాపై స్థిరమైన నమ్మకం కుదిరినది. కొద్ది కాలంలో పుత్ర సంతానం కలిగెను. బాబా యొక్క దక్షిణ వివరములు. బాబా తన దగ్గరకు వచ్చే భక్తుల్లో కొందరిని మాత్రమే దక్షిణ అడిగేవారు. అడగకుండా ఇచ్చినచో ఒక్కొక్కసారి స్వీకరించేవారు కాదు. కొన్ని సందర్భంలో స్వీకరించేవారు. కొన్ని సందర్భంలో అటు పైకమును తీసుకున్నవారు వారు కాదు. కేవలం ధనవంతులను గాని లేక కేవలం పేదవారిని గాని మాత్రమే అడిగేవారు కాదు. పేద గొప్ప అందరూ వారికి సమానమే. స్త్రీలు పిల్లలను కూడా అడిగేవారు. ఒక్కొక్కప్పుడు అడిగిన వారి వద్ద ధనం లేదని చెప్పినచో అప్పు తీసుకుని ఇవ్వమని వారు. అడిగిన ఇవ్వని వారిపై బాబా ఎప్పుడు కోపగించుకుని ఎరగరు. అడిగిన దానికంటే ఎక్కువ వచ్చినచో దాన్ని తిరిగి ఇచ్చడివారు. ఒక్కొక్కప్పుడు దక్షిణిచ్చిన దానిలో నుంచి కొంత భాగం తిరిగి ఇచ్చి పూజా మందిరంలో ఉంచుకుని పూజించుకోమని చెప్పేవారు. ఒక్కొక్క రోజు ఒకే భక్తుని 4-5 సార్లు కూడా దక్షిణ అడిగేవారు. కొందరు తాము తెచ్చుకున్న పైకమంతా బాబాకు సమర్పించిన సందర్భాలు ఉన్నవి. మొత్తం మీద బాబా దక్షిణ స్వయంగా అడిగి తీసుకున్న భక్తులు ఆశీర్వదించబడే చూచుండేవారు. అలాంటి వారు ముందు జీవితంలో ధనమునకు బాధపడేవారు కాదు. దక్షిణ అడుగుట తమ మంచికేనని భావన భక్తుల్లో ఉండేది. ఈ విధములుగా వసూలైన పైకంలో చాలా కొంచెం మాత్రమే తన చిలుమునకు దుని కొరకు ఖర్చు పెట్టుకుని మిగిలిన ధనమును పేదలకు ఆశ్రితులు పంచిపెట్టేవారు. 1 రూపాయి మొదలు 60 రూపాయల వరకు బాబా ప్రతినిత్యము అనేక మంది ఆశ్రితులు దానం చేయుచుండేవారు. అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం బాబాపై నియమించిన గూఢచారి యొక్క నివేదిక ప్రకారం బాబా తనకు దక్షిణగా వచ్చే డబ్బు కన్నా ఎక్కువ ధనాన్ని ప్రతిరోజు దానం చేసేవారట. ఆధ్యాత్మిక జీవితం ఆటంకము సాధారణంగా రెండు విధములు. ఒకటి ధనము, రెండు స్త్రీ పురుష శారీరక సంబంధము. బాబా తన వద్దకు వచ్చే భక్తులను ఈ రెండింటి విషయంలోనూ పరీక్షించేటి వారు. ధనమును దక్షిణ ద్వారా అడిగేవారు. ఆ తర్వాత వారిని రాధాకృష్ణమాయి ఇంటికి పంపేవారు. రాధాకృష్ణమాయి వితంతువు, బాబా భక్తురాలు. ఆమె చక్కని సౌందర్యవతి. బాబా వద్దకు దూర ప్రాంతంలో నుంచి వచ్చే భక్తులకు భోజనాది ఏర్పాట్లు తన ఇంట్లో చేస్తూ ఉండేది. ఆమె తన శక్తియుక్తులను బాబా సేవకే అంకితమర్పించను. ఆమె భక్తికి మెచ్చి బాబా ఆమె తెలియకుండానే కొన్ని శక్తులను ప్రసాదించెను. తన దగ్గరకు వచ్చి వారి మనోభావాలను ఆమె గమనించగలిగేది. ఆమె శారీరక సంబంధం చూచి మనసు చలించిన వారిని వెంటనే హెచ్చరించుచుండెను. షిరిడీకి వచ్చిన పురుషులైన భక్తులకు ఎప్పుడో ఒకప్పుడు బాబా తప్పక తమ ఇంటికి పంపేవారు. ఇది ఒక పరీక్ష. స్త్రీ పురుషులు ఎవరైనా ఆమె ఇంట్లో ఉన్నంత వరకు ఉన్నంతసేపు చాలా జాగ్రత్తగా ఉండవలసి వచ్చేది. షిరిడీ సంస్థానంలో గల విలువైన వస్తువులన్నింటినీ ఈమె సలహాపైనే భక్తులు తెచ్చి ఇచ్చిరి. బాబాకు వాటి యందు ఏమాత్రము శ్రద్ధ లేదు. బాబా తరచుగా తన ఆస్తి అంతయు ఒక కౌపినము అని ఒక విడిగుడ్డ, ఒక గ్లాసు మాత్రమేనని చెబుతూ ఉండేవారు. వారి మనసు భౌతిక వస్తువుల మీద కానీ విషయ వాసనల యందు కానీ ఏనాడు లగ్నం కాలేదు. అదే విధంగా భక్తి శ్రద్ధలతో ఈ జీవిత చరిత్రను పారాయణం చేయ భక్తుల మనసుల యందు కూడా ప్రాపంచిక వ్యామోహములు తొలగినట్లు చేయమని, వారికి శాంతి సౌఖ్యములు ప్రసాదించమని సాయిని ప్రార్థిస్తూ ఈ అధ్యాయాన్ని ఇంతటితో ముగిద్దాం. ఓం శాంతి శాంతి శాంతి. 21వ అధ్యాయం సంపూర్ణం. సాయిరామ్.